ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని మహర్షులంతా కూడా శ్రీరామును కీర్తించిన రోజు, శ్రీరామచంద్రుడు పుట్టినరోజు, శ్రీరామచంద్రుని జయంతి. శ్రీరాముడు లోక సంరక్షణార్థ నిమిత్తమై ధర్మస్థాపన చేయుట నిమిత్తమై అధర్మము అభివృద్ధి పొంది ధర్మము క్షీణించినప్పుడు నాలుగు పాదాలతో అధర్మదేవత విహరిస్తుండగా ధర్మదేవత కుంటుబడినప్పుడు అధర్మదేవత యొక్క నాలుగు పాదాలు వెరచి ధర్మదేవతను నాలుగు పాదాలతో సంచరించేలాగున భగవంతుడు అవతరిస్తుంటాడు. యదా యదా హి ధర్మస్య యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగమునందు భగవంతుడు ఎప్పుడు అధర్మం అభివృద్ధి పొందిందో, ధర్మము క్షీణించిందో, అధర్మ పురుషులు ప్రచురిల్లి వాళ్ళ అధర్మ మార్గంలో పయనిస్తూ ధర్మపురుషులను బాధించినప్పుడు, సత్పురుషులకు ఆటంకం కలిగినప్పుడు సత్పురుషులను రక్షించి అధర్మ పురుషులను ఆనుస్తూ అధర్మాన్ని రూపు నామములు లేకుండా చేసి ధర్మదేవతను నాలుగు పాదంలో నిలుపుతాడు భగవంతుడు అవతరించి. యుగే యుగే ప్రతి యుగమునందు, యుగమనగా సెకండ్ల యొక్క, నెలల యొక్క, రోజుల యొక్క, సెకండ్ల యొక్క, రోజుల యొక్క, నెలల యొక్క, గంటల యొక్క, సంవత్సరాల యొక్క సమూహాన్ని యుగం అంటారు. కొన్ని సెకండ్ల యొక్క సమూహం యుగము, గంటల యొక్క కొన్ని గంటల యొక్క సమూహము యుగము, రోజుల యొక్క సమూహము యుగము, నెలల యొక్క సమూహము యుగము, సంవత్సరాల యొక్క యుగం సమూహమును యుగం అంటారు. సమూహం కొంచెం సంఖ్యను యుగం అంటారు. అంటే భగవంతుడు అప్పుడప్పుడు ఎప్పుడు అధర్మము అభివృద్ధి పొందిందో, ధర్మము క్షీణించిందో, సత్పురుషులకు ఆటంకం కలిగి అధర్మ పురుషులు ఎప్పుడు ప్రచరిల్లినప్పుడు భగవంతుడు అవతరించి అధర్మ పురుషులను రూపునామము లేకుండా చేసి ధర్మాన్ని స్థాపితం చేస్తూ అధర్మాన్ని నిర్మూలనం చేసి సాధు పురుషులను సత్పురుషులను రక్షిస్తాడు భగవంతుడు యుగ యుగమునందు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. కృతయుగము 17,28,000 సంవత్సరములు ఆయుష్ ప్రమాణము. త్రేతాయుగము 12,96,000 ఆయుష్ ప్రమాణము. అనగా ద్వాపరయుగమునకు 8,64,000, కలియుగమునకు 4,32,000 సంవత్సరములు ఆయుష్ ప్రమాణము. అందుకోసం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఆ పూర్వీకులైనటువంటి ఆ యుగధర్మాన్ని బట్టి శ్రీరామచంద్రుని జనకుడైన దశరథ మహారాజుకు 60,000 సంవత్సరాలకు శ్రీరామచంద్రుడు జన్మించినాడు. అనగా ఇప్పుడు 60 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం అని అర్థం. అందుకోసమే ఆ త్రేతాయుగము యొక్క ఆయుష్ ప్రమాణము 12,96,000 సంవత్సరాలు. కావున 10 లక్షల వేల సంవత్సరాలు రావణాసురుడు పరిపాలన చేసి ఈ కోతులను అనగా వానరులను మానవులను అందరినీ మర్చిపోయి బ్రహ్మ ద్వారా అందరినీ అన్ని ప్రాణుల ద్వారా సమస్త దేవతలు ఈ భూమండలంలో ఉన్న అన్ని ప్రాణుల ద్వారా మృత్యువు లేనటువంటి వరాన్ని కోరుకొని నరుణ్ణి కోతులను మర్చిపోయినాడు. అందువల్ల ఈ ఆయుష్ 10 లక్షల వేల సంవత్సరాలు రాజపరిపాలన ధర్మ మార్గంలో ధర్మదేవతను 4 పాదంలో నడిపిస్తూ ఉన్నాడు పుణ్యపురుషుడు. ఆ ఇసుకు ఇంతకాలం నేను జీవించినాను, ఈ శరీరం పైన ఇసుకొచ్చి నేను మరణించాలా, నాకు ఇంకా మృత్యువు లేదా అని శరీరం పైన ఇసుక కలిగి సనత్ కుమారుడు త్రికాల జ్ఞాని అయిన సనత్ కుమార మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు మృత్యువు ఉన్నదా లేదా, ఎంతకాలం ఈ శరీరాన్ని మోస్తూ తిరగాలంటే యోగ దృష్టితో గ్రహించి జ్ఞాన దృష్టితో రావణ బ్రహ్మ నువ్వు మహాపుణ్యపురుషునివి, పూర్వజన్మలో జయ విజయులు మీరు శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులుగా ఉన్నారు. ఆ సనకాది మహర్షులమైన మేము విష్ణు దర్శనానికి వెళ్ళినప్పుడు మీరు క్రూరత్వంతో మమ్మల్ని నిందించి తోలనాడుతూ నెట్టేసినందువల్ల మీరు అసురులై జన్మించిందని మేము శాపన పెట్టినాము. అందువల్ల మీరు అసురులై జన్మించినారు, రజోగుణంతో జన్మించినారు సుమా. ఎందుకంటే మీరు పుణ్యపురుషుడవు, అందుకోసము మీరు నీ ఆ శ్రీహరి చేతిలోని మీకు మరణమున్నది. ఆ శ్రీ మహావిష్ణువు ఆనాడు మేము శాపన పెట్టగా శ్రీ మహావిష్ణువుని మీరు ఆశ్రయించగా మూడు జన్మలకు విరోధులై మీరు భూలోకంలో జన్మించి విరోధులై నా చేతులు హతులవుతారు. 3 జన్మలైతే నన్ను నా సాయుధ్యమును పొందుతారు. 3 జన్మలకు నాకు విరోధులై నన్ను దూషిస్తూ నా చేతులు హతులై 3 జన్మలకు ముక్తి పొందుతారు. అది కావన్నా సత్వగుణ సంపన్నులై మీరు నన్ను భజిస్తూ ధర్మ మార్గంలో పయనిస్తూ ధర్మ మార్గంలో లోకాలను పయనింప చేస్తూ 7 జన్మలకు ముక్తి పొందుతారు. 7 జన్మలు కోరుకుంటారా, 3 జన్మలు కోరుకుంటారంటే సనకాది మహర్షులు పెట్టిన శాపవశాత్తు వల్ల అసురులై జన్మించండి అని శపించినారు. కావున అందుకోసమే అసుర భావనలోకి వెళ్ళేసి మేము 3 జన్మల్లోనే నీకు విరోధులమై నీ చేతులు హతులమవుతాము, ఈ వైకుంఠ ధామమును చేరుతాము స్వామి, నాకు 3 జన్మలు కావాలని కోరుకున్నారు. మీరు ఒక జన్మ హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపకులుగా జన్మించినారు, ఒక జన్మ రెండో జన్మలు ఈ జన్మలో మీరు రావణ కుంభకర్ణాదులుగా జన్మించినారు సుమా, మూడో జన్మలో శిశుపాల దంతవక్త్రాదులుగా జన్మిస్తారు సుమా, ఆ మూడో జన్మలో ముక్తి పొందుతారు రావణ అని చెప్పగా వెంటనే నేను మరణించాలా, ఆ భగవంతుణ్ణి ఆ రాముణ్ణి ఆ శ్రీ మహావిష్ణువే రామునుగా అవతరిస్తారు. ఎప్పుడంటే నువ్వు ఎప్పుడు అధర్మ మార్గంలో పయనిస్తావో, నువ్వు పుణ్యపురుషుడవై ఉన్నావు, నిన్ను వధించడానికి రాముడుగా నారాయణుడు జన్మిస్తాడు అంటే అట్లయితే నేను అధర్మ మార్గంలో పయనిస్తాను, కొంచెము పుణ్యపురుషులను పతివ్రత మహాతలను బంధించి బాధ పెట్టుతాను స్వామి, ఆ భగవంతుని చేతిలో నేను హతుని కావాలా, కైవల్యమును త్వరలో చేరాలని పరితపిస్తూ కొంచెము తెలిసి తప్పు పని చేసినాడు రావణాసురుడు. తెలిసి కొంచెము అమ్మలను పుణ్యపురుషులను మహర్షులను బంధించి కొంచెం బాధించినందువల్ల ఆయన తెలిసిన మూర్ఖుడు అన్నారు రావణాసురుడిని. అన్నీ తెలుసు, తెలిసి కొంచెం తప్పు చేసినందువల్ల. ఏమీ తెలియదు దుర్యోధనుడు, తెలియని మూర్ఖుడు, అన్ని చెప్పుడు మాటలు వింటాడు, చెడిపోతాడు. చెప్పుడు మాటలు విని చెడిపోయే వాళ్ళంతా దుర్యోధనునికి సంతతికి చెందిన వాళ్ళు. అన్నీ తెలుసు కూడా తప్పు పనులు చేసేవాళ్ళు రావణాసురుని కోవకు చెందిన వాళ్ళు. అందుకోసమే అన్నీ తెలిసి కూడా ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తున్న వాళ్ళు అంతా విభీషణునికి చెందిన వాళ్ళు, శ్రీరామచంద్రునికి కోవకు చెందిన వాళ్ళు అవుతారు వాళ్ళు. అందుకోసమే ఆ భగవంతుడు అవతరించేసి ధర్మస్థాపన చేస్తాడు సుమా అని ఎప్పుడైతే సనత్కుమారుడు చెప్పినాడో అప్పుడు లోకకంటకుడై కొన్ని చెడు పనులు చేయుచుండగా దేవతా సమూహం అంతా వెళ్ళి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా ఆ శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుడుగా అవతరించినాడు అయోధ్య నగరంలో. ఈరోజు శ్రీరామ జన్మదినోత్సవాలు చేసుకుంటున్నాము నాడు శ్రీరామ నవమి రోజున ఈరోజు ఈ తిథి నక్షత్ర వారాలను బట్టి ఆనాడు త్రేతాయుగం రోజున జన్మించినాడు శ్రీరామచంద్రుడు.